హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి అందరికీ. ఈ vadapappu panakam నైవేద్యాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. 2 కప్పులు నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే చక్కగా నానిపోతుంది. ఒక అరగంట తర్వాత చూసారండి, చక్కగా నానిపోయింది కదా. అదిగో మనం చేత్తో వేస్తే ఇరిగిపోతుంది. నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళన్నీ చక్కగా వంపేసుకొని బెల్లం ముక్క పెట్టి శ్రీరాముడికి నైవేద్యం పెట్టేయచ్చు. vadapappu సిద్ధమైపోయింది. దీంట్లో మనము తినేటప్పుడు నైవేద్యం అయిపోయిన తర్వాత పచ్చి కొబ్బరి, మామిడికాయ ముక్కలు తరిగి వేసుకుంటే చాలా బాగుంటుంది. పానకం సిద్ధం చేసుకుందామండి. ముందుగా బెల్లం తీసి పొడి చేసేసుకొని తర్వాత ఏలక్కాయలు, మిరియాలు కొంచెం దంచుకోవాలి. చక్కగా దంచేసుకొని ఏలక్కాయ తొక్కులు ఉన్నాయి కదండి, తొక్కులు తీసేసి చక్కగా పొడిగా దంచుకోవాలి. చక్కగా పొడిగా దంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఆ రకంగా. ఇప్పుడు 1 లీటర్ నీళ్ళు తీసుకోవాలండి. ఐస్ వాటర్ 1 లీటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం దంచి పెట్టుకున్నది దాంట్లో వేసుకోవాలి. ఇది మనం చేత్తో తిప్పుకుంటూ ఉంటే కరిగిపోతుంది, లేదు అంటే ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసేస్తే కరిగిపోతుంది. చూసారా, నేను ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను, చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు పానకాన్ని వడపోసుకోవాలి. బెల్లం నీళ్ళని వడపోసేసుకొని మనం దేంట్లో అయితే నైవేద్యం పెడతామో ఆ గిన్నె పెట్టుకొని వడపోసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలున్నా చక్కగా స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. దీంట్లోకి మనము దంచి పెట్టుకున్నాం కదండి, మిరియాలు, యాలక్కాయలు దంచి పెట్టుకున్నాం కదా, అవి దాంట్లో వేసుకోవాలి. ఇంట్లో తులసాకులు కూడా సువాసనకి వేసుకుంటారు. పానకం సిద్ధమైపోయిందండి. చక్కగా శ్రీరాముడికి panakam vadapappu నైవేద్యం సిద్ధమైపోయింది. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి మీ ఇంట్లో తయారు చేస్తున్నారా?
కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్.